హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. సో మీరు నా వెనక బ్యాక్గ్రౌండ్లో మీకు స్కై కూడా చూడొచ్చు. సో మనకంతా మబ్బులు మబ్బులుగా ఉందన్నమాట. క్లైమేట్ అంతా కూడా చాలా అంటే చాలా హెవీ రైన్ అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ రోజున ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది. సో అసలు ఏ ఏ జిల్లాలలో వర్షాలు అనేది పడబోతున్నాయి, ఈ యొక్క వాయుగుండం అనేది మనకు తీరం దాటిందా లేదా, అసలు ఏంటి విషయం అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు వెదర్కి సంబంధించి ఇస్తాను. సో కాబట్టి మీరు క్లారిటీగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకి వరుణుడు పగబట్టినట్లుగా అయితే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో భారీ వర్షాలు వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే చాలా జిల్లాలకు జిల్లాలు అయితే కొట్టుకుపోతున్నాయి అన్నమాట వరదల్లో. తెలంగాణలో కూడా మనకు చూసుకుంటే భారీ వర్షాలు అయితే నేపథ్యంలో వరదలు కూడా అయితే వస్తున్నాయి. అయితే ఇప్పుడు మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల మీద సంబంధించి వాతావరణ శాఖ అయితే మనకు ఒక అప్డేట్ ఇచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ మనం పూర్తిగా చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం అది పశ్చిమ మధ్య బంగాళాఖాతం కళింగపట్నానికి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో, అలాగే ఒడిశాకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అది ఈరోజు ఉదయం నాటికి ఒడిశా పశ్చిమ బెంగాల్ తీరాల్లో తీవ్ర వాయుగుండంగా బలపడింది. అనంతరం పశ్చిమ వాయువు దిశగా ప్రయాణిస్తూ మనకు ఈ రోజు మధ్యాహ్నానికంతా కూడా పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ యొక్క రెండు రోజుల్లో ఒడిశా ఛత్తీస్గఢ్ వైపు ప్రయాణించి వాయుగుండం ప్రభావంతో రాగల నలభై ఎనిమిది గంటల్లో తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలో నేటి నుంచి మరో వరుసగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా హైదరాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో భారీ వర్షాలు కురియవచ్చని తెలిపింది వాతావరణ శాఖ. దీంతో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీని ప్రభావంతో అంటే వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలలో అత్యధికంగా వర్షపాతం ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక కోస్తా తీర ప్రాంతాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో ఏలూరుతో సహా ఏలూరు, అల్లూరి, ఉభయ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఈ రోజున శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక రేపు ఎల్లుండి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. గంటకు గరిష్టంగా ముప్పై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ మనకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో దీన్ని బట్టి మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు కూడా అధికారులు అప్రమత్తమవుతున్నారన్నమాట. ఇది గంటకు ఈ వాయుగుండం బలపడి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో అయితే మనకు కదులుతూ ఉందన్నమాట. ఒడిశాకి మనకు పూరికి అనమాట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. గోపాల్పూర్కు నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు కళింగపట్నం అంటే శ్రీకాకుళానికి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ యొక్క వాయుగుండం అయితే ప్రజెంట్ ఆరు కిలోమీటర్ల వేగంతో అయితే నెమ్మదిగా అంటే గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉందన్నమాట. సో మొత్తంగా దీని ఎఫెక్ట్తో మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. సో మొత్తంగా మనకు మరో రెండు రోజుల పాటు ఈ వర్షాలు అయితే ఉంటాయండి. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఈ యొక్క రెయిన్స్కి సంబంధించి అంటే వాతావరణానికి సంబంధించి అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే మీ ఏరియాలో మబ్బులు మబ్బులుగా వాతావరణం ఉందా లేదంటే వర్షం వస్తుందా, వీడియో కింద కామెంట్ సెక్షన్ నోట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you for watching and bye bye.